నమస్కారం. మనందర్లోనూ ఒక ఆ, ఒక కనిపించని శత్రువు ఉంటాడని, అది మన ఆలోచనల్ని కప్పేసి దారి తప్పిస్తుందని ఎప్పుడైనా అనిపించిందా?
అవును, చాలాసార్లు.
భగవద్గీతలో ఒక శ్లోకం, అంటే మూడో అధ్యాయం నలభయో శ్లోకం, సరిగ్గా దీని గురించే మాట్లాడుతోంది.
కరెక్ట్.
మన దగ్గర దీనిపై కొన్ని విశ్లేషణలున్నాయి. వాటి ఆధారంగా ఈ అంతర్గత శత్రువు సంగతేంటో కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా.
ఆ శ్లోకం చాలా స్పష్టంగా చెప్తోంది. ఇంద్రియాణి మనోబుద్ధిరస్యాధిష్టానముచ్యతే ఎతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం.
అవును.
అంటే ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవి ఆ శత్రువుకు నివాసస్థానాలు, అడ్డా అన్మాట.
అడ్డాలాంటివా?
ఆ అవును. వీటి ద్వారానే ఆ శత్రువు మన అసలు జ్ఞానాన్ని, అంటే మన వివేకాన్ని మరుగుపరిచి మనల్ని మోసగిస్తాడు.
భలే ఆసక్తికరంగా ఉంది. ఇంతకీ ఎవరా శత్రువు? అంటే బయటి వ్యక్తా లేక మన లోపలేనా? మూలాలేం చెబుతున్నాయి దీని గురించి?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ శత్రువు బయటెక్కడా లేడు, మన లోపలే ఉన్నాడు.
మన లోపలేనా? అవును. మూలాలు దీన్ని ప్రధానంగా కామంగా గుర్తిస్తున్నాయి. అంటే అదుపులేని తీవ్రమైన కోరిక, వాంఛ.
ఓ, కోరికలా?
ఆ అదే. మరి ఆ కోరిక తీరనప్పుడు అది వెంటనే క్రోధంగా, అంటే భరించలేని కోపంగా మారిపోతుంది.
అంటే కామం, క్రోధం ఇవేనా శత్రువులు?
ముఖ్యంగా అవే. ఇది మన సహజమైన జ్ఞానాన్ని, మనశ్శాంతిని పూర్తిగా దెబ్బతీసే ఒక అంతర్గత శక్తి అన్నమాట. బయట కనిపించదు.
అంటే మన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధిలోనే ఈ కామక్రోధాలు తిష్టవేస్తాయంటారా? అవే వాటి స్థానాలా?
కరెక్ట్. మూడు కీలకమైనవే కదా.
అవును. మరి వీటిని ఆ శత్రువు ఎలా వాడుకుంటాడు? అంటే ఒకదాని తర్వాత ఒకటిగానా, లేక అన్నిటిపైన ఒకేసారి దాడి చేస్తాడా?
మంచి ప్రశ్న అడిగారు. నిజానికి శత్రువు ఈ మూడింటినీ తన కార్యక్షేత్రాలుగా మార్చుకుంటాడు. తరచుగా అవి ఒకదానికొకటి సహాయం చేసుకుంటాయి కూడా.
అలాగా? ఎలాగా?
ముందుగా ఇంద్రియాలు. ఇవి మనకు బయట ప్రపంచాన్ని చూపించే కిటికీలు కదా.
అవును.
శత్రువు ముందుగా ఇక్కడ్నుంచే ప్రవేశిస్తాడు.
హ్మ్.
కంటికి నచ్చే రూపాలు, చెవికి ఇంపుగా ఉండే శబ్దాలు, రుచులు, స్పర్శలు, వీటిపై మోజు పెంచుతాడు.
అంటే ఆకర్షణ కల్పిస్తాడన్మాట.
సరిగ్గా. వస్తువుల పట్ల విపరీతమైన ఆకర్షణ కలిగిస్తాడు. ఇవి మొదటి గేట్లన్నమాట.
సరే, ఇంద్రియాల తర్వాత?
ఇక మనస్సు. ఇవి కోరికలు, ఆలోచనలు, రకరకాల భావోద్వేగాలకు కేంద్రం.
అవును, మనసంత గందరగోళంగా ఉంటుంది కొన్నిసార్లు.
నిజమే. ఇంద్రియాల ద్వారా వచ్చిన ఆకర్షణలు, కోరికలు మనస్సులో బలంగా నాటుకుపోతాయి. మూలాల్లో చెప్పినట్టు మనస్సు శత్రువుకు ఒక బలమైన కోటలాంటిది.
బలమైన కోట.
అవును. అక్కడ ఈ కోరికలు, ద్వేషాలు, భయాలు అన్నీ పెరిగిపోయి మనశ్శాంతి లేకుండా చేస్తాయి.
ఓ.
చివరిగా బుద్ధి, అంటే విచక్షణ శక్తి, ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించే శక్తి.
మరి దాన్ని కూడా వదల్దా ఈ శత్రువు?
అస్సలు వదలదు. శత్రువు దీన్ని కూడా ఆవరించి దాని వివేచన శక్తిని మందగింపజేస్తాడు. తెలివిని మబ్బు కమ్మేలా చేస్తాడు.
అయ్యో!
అప్పుడేమవుతుంది? అప్పుడు సరైనది తప్పుగా, తప్పు సరైనదిగా కనిపించేలా చేస్తాడు. ఇది చాలా ప్రమాదకరం. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం.
అంటే ఈ శత్రువు ఒక పక్కా ప్లాన్ ప్రకారం మన సిస్టమ్ మొత్తాన్ని, ఇంద్రియాల నుంచి బుద్ధి వరకు ఆక్రమిస్తాడన్నమాట.
ఊ అవును, ఒక వ్యూహం ప్రకారమే పనిచేస్తాడు.
మరి ఈ శ్లోకంలో జ్ఞానాన్ని కప్పివేయడం, జ్ఞానావర్త్య అని ఉంది కదా, దాని అర్థమేమిటి?
ఆ.
అంటే మర్చిపోవడమా, లేక ఇంకా లోతైనదా?
ఇది కేవలం మర్చిపోవడం కాదు, చాలా లోతైన విషయం. ఇది మన అసలైన స్వరూపాన్ని, అంటే ఆత్మజ్ఞానాన్ని, వాస్తవాన్ని గ్రహించే మన సహజ శక్తిని ఒక దట్టమైన పొగమంచులా కప్పేయడం.
పొగమంచులా?
అవును. మన నిజస్వరూపమేంటి, జీవిత పరమార్థమేంటి, భగవంతునితో మన సంబంధమేంటి, ఇలాంటి విషయాలపై స్పష్టత లేకుండా చేస్తుంది. మన లోపల ఉండే కంపాస్ పనిచేయకుండా ఆపేస్తుంది.
ఓ, అర్థమైంది. అంటే జ్ఞానవల కప్పబడినప్పుడు ఆ శ్లోకంలో చెప్పినట్టు జీవి మోహంలో పడిపోతుందన్నమాట కదా?
సరిగ్గా. జ్ఞానం కప్పబడగానే శత్రువు మనల్ని మోహంలో, అంటే భ్రమల్లో పడేస్తాడు.
ఆ మోహమంటే ఏమిటి? దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి?
మోహం అంటే తనను తాను కేవలం ఈ శరీరమనుకోవడం, శాశ్వతం కాని ఇంద్రియ సుఖాలనే నిజమైన ఆనందమనుకోవడం, ఏది మంచో ఏది కాదో తెలియక తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం. ఇదంతా మోహం కిందకే వస్తుంది.
అంటే ఒక రకమైన ఇల్యూజన్ లాంటిదా?
అవును, మూలాల్లో చెప్పినట్టు ఇదొక రకమైన మోసం. జీవి సుఖం కోసం వెతుకుతూ తెలియకుండానే దుఃఖాన్ని కొని తెచ్చుకుంటుంది. అదే విచిత్రం.
ఇంత బలంగా మనల్ని ప్రభావితం చేసే ఈ అంతర్గత శత్రువును ఎదుర్కోవడం ఎలా? మరి ఈ శ్లోకం శత్రువు స్థానాలను చెప్పింది కదా, వాటిని తెలుసుకోవడం ఎలా ఉపయోగపడుతుంది?
హా. నిజమే. ఈ శ్లోకం నేరుగా పరిష్కారాలు చెప్పకపోయినా ఒక కీలకమైన సూచనిస్తుంది.
అదేమిటి?
శత్రువు ఎక్కడ దాగి ఉన్నాడో, అంటే ఆ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, వాటిని తెలుసుకోవడమే అతను ఎదుర్కోవడానికి మొదటి మెట్టు.
అంటే అవేర్నెస్ అన్నమాట.
Yes, awareness. వాటిని నిగ్రహించటం, శుద్ధి చేయటం, వివేకంతో వాడటం, వీటి ద్వారానే ఈ శత్రువును జయించగలం. భగవద్గీతలో చెప్పిన కర్మయోగం, జ్ఞానయోగం, భక్తియోగం, ఈ మార్గాలన్నీ కూడా ఈ అంతర్గత శత్రువును అధిగమించడానికే సహాయపడతాయి.
అంటే శత్రువ స్థానాలను గుర్తించడమే యుద్ధానికి సన్నద్ధమవడం లాంటిదన్నమాట.
ఖచ్చితంగా, అదే మొదటి అడుగు. ముగింపుగా చెప్పాలంటే, మన జ్ఞానాన్ని మరుగుపరిచి మనల్ని భ్రమల్లోకి నెట్టే ఈ అంతర్గత శత్రువు, అంటే కామం, క్రోధం, మన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధిలోనే పనిచేస్తోందని గుర్తించడం చాలా ముఖ్యం.
అవును.
ఈ ఎరుకే, ఈ గుర్తింపే దాని పట్టును సడలించడానికి తొలి అడుగు.
చాలా బాగా చెప్పారు. మనం ముగించే ముందు శ్రోతలకు ఒక ఆలోచన. మన లోపల ఈ శత్రువు పనిచేస్తున్న విధానాన్ని, ముఖ్యంగా మన ఇంద్రియాలు, మనస్సు, బుద్ధిలో దాని ప్రభావాన్ని రోజూ కొంచెం గమనించడం ప్రారంభిస్తే ఎలా ఉంటుంది?
మంచి ఆలోచన.
అలా చేస్తే మన కోరికల పట్ల, మనం తీసుకునే నిర్ణయాల పట్ల మన అవగాహన, మన దృక్పథం ఎంతగా మారవచ్చో కదా?
తప్పకుండా మారుతుంది.
ఒక్కసారి ఆలోచించండి.